ఉత్తర ద్వార దర్శనం. భగవంతుని సన్నిధిలోనికి ప్రవేశించడానికి ఏ ద్వారమైతే ఏముంది, ఏదైనా దేవుని దర్శనమే కదా. మరి ఈ ఉత్తర ద్వార దర్శనం ఏమిటి? ఎందువల్ల ఈ ఉత్తర ద్వార దర్శనం? దీనికి సంతరించుకున్న ప్రాముఖ్యత ఏమిటి? వైకుంఠ ఏకాదశి అన్ని ఏకాదశులలో ముఖ్యమైనది. దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది విష్ణువు అనుచరులకు ముఖ్యమైనది. ఈ పండుగ విష్ణువుకు అంకితం చేయబడింది. దక్షిణాదిలోని అన్ని విష్ణు దేవాలయాలలో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇస్కాన్ దేవాలయాలలో గొప్పగా జరుపుకుంటారు. హిందూ మాసం పుష్యమాసంలోని శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. ఇది శుక్లపక్షంలో 11వ రోజు, అంటే చంద్రుని యొక్క ప్రకాశవంతమైన సగం. పవిత్రమైన హిందూ నెల పుష్యలో ఈ సమయంలో ధనుర్మాసం వైష్ణవులకు చాలా ముఖ్యమైనది. కృతయుగంలో రాక్షసరాజు మురచంద్రవతి నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించేవాడు. అతను కలిగి సకల దేవతలకు అపరాధి అయిన తలజంగా అనే కుమారుడు. చివరకు శ్రీమన్నారాయణుడు వధించాడు. రాకస మరియు వ్రత చూడమణి ప్రకారం ఇది శుక్లపక్ష ఏకాదశి రోజున జరుగుతున్నది. ఈ పురాణం భవిష్యత్ పురాణంలో కూడా ఏకాదశి యొక్క మూలంగా ప్రసిద్ధి చెందింది. మరొక పురాణం ప్రకారం మృదుమాన్య రాక్షసుడు మరియు కుంభకుమారుడు తపస్సులో శివుణ్ణి పూజించారు. ఒక స్త్రీ తప్ప భూమిపై ఎవరిచేత చంపబడకూడదని శివుని నుండి వరం పొందాడు. మృదుమాన్యుణ్ణి చంపడానికి ప్రభు విష్ణువు అతన్ని వెంబడించి సింహావతి అనే గుహలోకి ప్రవేశించాడు. గుహలోకి ప్రవేశిస్తున్నప్పుడు విష్ణువి శరీరం గుహ గోడల నిండా రుద్దడంతో మరియు ఘర్షణ నుండి బయటపడి ఏకాదశి అనే స్త్రీ జన్మించి ఏకాదశి విష్ణువు యొక్క స్త్రీగా భావిస్తారు. రాక్షసుణ్ణి చంపాడు. రాక్షసులను సంహరించిన తరువాత ఏకాదశి శ్రీమన్నారాయణుణ్ణి 3 వరాలను కోరింది. అన్ని తిథులలో ఏకాదశి శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రీతికరమైన తిథిగా ఉండాలి. అన్ని తిథులలో ఏకాదశి ఉత్తమ తిథిగా ఉండాలి. ఎవరైతే ఏకాదశి రోజున ఉపవాసం ఉంటారో వారికి శ్రీమన్నారాయణ మోక్షం ఇవ్వాలి. 3 వరాలకు భగవంతుడు వెంటనే అంగీకరించాడు. ఏకాదశి ఉపవాస వ్రతం చాలా శక్తివంతమైనది. మతపరమైన ప్రాముఖ్యత. ఈ పవిత్రమైన రోజున వైకుంఠ ద్వారం అంటే వైకుంఠం యొక్క ప్రధాన ద్వారం తెరుచుకుంటుందని నమ్ముతారు. ఈ కారణంగానే దక్షిణ భారతదేశంలోని విష్ణు దేవాలయాలలో విష్ణువు యొక్క ఉత్తర ద్వార దర్శనం భక్తులకు అనుమతించబడుతున్నది. ఉత్తర ద్వార దర్శనం అంటే ఈ పవిత్రమైన రోజున మాత్రమే ఉత్తర ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించడం. వైకుంఠ ద్వారం నుండి భగవంతుని దర్శనం పొందిన వారు మోక్షాన్ని పొందుతారని, శ్రీ మహావిష్ణువు యొక్క నివాసమైన వైకుంఠానికి చేరుకుంటారని నమ్ముతారు. అసురుల బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్తారు. అక్కడ ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణుణ్ణి దర్శించి తమ బాధలను విన్నవించుకుంటారు. దీంతో స్వామి అనుగ్రహించి రాక్షస పీడ వదిలిస్తాడు. ఉత్తర ద్వారం గుండా వెళ్లి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దివి నుండి భువికి దిగివచ్చిన 3 కోట్ల దేవతలకు గరుడ వాహన రూఢుడైన మహావిష్ణువు దర్శనానుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదినం ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది.
ఆధ్యాత్మిక పుణ్యాలను ఉత్తమంగా పొందడానికి మనం ఏకాదశి రోజున ఉపవాసం పాటించాలి. ఉపవాసం 4 రకాలు. ఏకభుక్తం, భోజనం మాత్రమే తీసుకోవాలి. నక్తం, రాత్రి భోజనం తీసుకోవాలి. అయాచితం లేదా యథాలబ్ధం, దేవాలయాలలో లేదా ఇతర భక్తులు అందించే ప్రసాదం తినడం. సంపూర్ణం, పూర్తి ఉపవాసం, రోజంతా ఆహారం తీసుకోకపోవడం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.